మిస్ చేసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది మన ఐకట్ లేబర్ క్యాంప్.
అది పని చెయ్యే.
మన తమ్ముళ్ళు pradeep, Vinod, hi చెప్పు మన ఫ్రెండ్స్కి.
Hi bro.
బాయ్.
ఓకే
ఇలా వరకే పన్నెండు గంటల వరకు వేసుకొచ్చినాక మిస్టర్ తైదే Sagar గారు యూట్యూబ్ నుంచి చాలా మంచి వీడియోలు తీస్తూ ఆహ్లాదంగా నవ్విస్తున్నాడు. అవన్నీ మర్చిపోయి కూడా మనం ఇక్కడ పని చేసుకోవడం జరుగుతుంది. అందరూ తైదే Sagar సాగర్ని బటన్ బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తమ్ముడు, హలో.
అరే పాపం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుగా నేను
ఏమైంది?
తైదే Sagar ను సబ్స్క్రైబ్ చేసుకోను.
ఏమైంది?
పేరు చెప్పు, ఆయన పేరు
నాకు రాదు సబ్స్క్రైబ్ అని అని రాదు.
బెల్ గంట ఉంటుంది కొట్టు అన్నారు.
ఓకే ఫ్రెండ్స్, మనోళ్ళు కొంచెము బిజీ ఉన్నారు, ఎక్కడికో మందిరికి తీసుకెళ్తున్నారు మనల్ని.
శ్రీ విద్య యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you my bro. ఇంకా మరి ఎక్కడికి ప్రయాణం, ఎక్కడికి, ఏ టెంపుల్కి?
మన అదేంది కొత్త హిందూది ఏమో గుడి ఓపెన్ అయిందట కదా, రామ్ మందిర్కి వస్తున్నాం.
రామ్ మందిర్, రామ్ మందిర్.
రామ్ మందిర్, రామ్ మందిర్
అవునా, బాగుంటుందా
చాలా బాగుంటుందని. అది కాదు, మన దేశంలోనే మన హిందూ సాంప్రదాయం పాటించని కాలంలో కూడా ఇక్కడ అరబ్ వాళ్ళు ఇక్కడ కట్టించడం చాలా అద్భుతంగా అనిపించింది మనకు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ కూడా మన హిందూ సాంప్రదాయం బతకడం అనేది చాలా గౌరవంగా అనిపిస్తుంది. ఒక పౌరుడిగా, ఒక ప్రథమ పౌరుడిగా చాలా అభినందించాల్సిన విషయం ఇది.
తమ్ముడు vinod?
హాయ్ బ్రో, అంత బాగానా?
చెప్పాలా
ఇక దుబాయ్కి వచ్చినాము, బాగా రోజులు అవుతుంది కలలే. ఫస్ట్ టైం కలుసుడు. పది సంవత్సరాల తర్వాత గ్యాప్ వచ్చి ఇప్పుడు కలిసిన సంతోషం వేరే ఉన్నది Sagar అన్నతోని. ఆ?
ఇంకా
పది సంవత్సరాలకు కలిసిన Sagar అన్నారు. ఆ, అది ఇంకా మరి.
అంతా మంచిది.
ఆ,
నీ కంపెనీ జాయిన్ ఓకే అయిందా మరి?
ఆ, ఓకే ఓకే అయింది, సక్సెస్ఫుల్.
సక్సెస్ఫులా? ఇంకా మనోడు తమ్ముడు
హాయ్ బ్రో.
చెప్పు
యా గుడ్.
ఇంకా.
చెప్పాలి bro, how is life? How is life yo bro?
Okay
All good. How is your duty? Yeah good.
fine, yeah fine.
Okay, I'm always good. నేను
తమ్ముడు మరి నీది ఎట్లా చెప్పు మరి, ఎలా ఫీల్ అవుతున్నావు Abu Dhabi?
అంతా బాగా, Good good good.
సంతోషమేనా?
గత సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత మళ్ళీ అబుదాబికి వచ్చాను.
ఓకే.
అబుదాబిలో డ్యూటీ సెట్ అవుతా అన్న నమ్మకం లేకుండే, అయినా కానీ అబుదాబికి వచ్చాము.
ఉమ్,
అబుదాబిలోనే మళ్ళీ జాబ్ దొరికింది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు కొత్త కంపెనీలో కొత్త జాబ్లో న్యూ లైఫ్ చూడబోతున్నా.